హలో అందరికి, అందరూ బాగున్నారా? వీడియోస్ కి చాలా గ్యాప్ వచ్చేసింది కదా, ఎందుకో రీజన్ నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే welcome back to our channel Venkateswara handlooms Chirala. మన shop Chirala Jandrapeta main road మీదే ఉంటుందండి. మన దగ్గర ఎక్స్క్లూజివ్ గా మంగళగిరి పట్టు, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, శారీస్, లంగా ఓణీలు, డిజిటల్ ప్రింట్ బాందినీలు, షిబోరీలు, అజరక్ ప్రింట్ శారీస్, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ చాలా అతి తక్కువ ధరలో హోల్సేల్ గా ఇస్తామండి. మనదే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, మన దగ్గరే తయారు చేస్తాం, మేమే మగ్గాల మీద తయారు చేపిస్తాం కాబట్టి ఇంత తక్కువ రేట్లలో వీడియోస్ చేయగలుగుతున్నాము. తక్కువ రేట్లకి శారీస్ ఇవ్వగలుగుతున్నాము. ఎవరికైనా కావాలి అంటే షాపుల వాళ్ళకి, రీసెల్లర్స్ కి, ఇంటి దగ్గర ఉండి చేసుకునే ఆడవాళ్ళకి కూడా చాలా తక్కువ ప్రైసెస్ లో ఉంటాయి. రీటైల్ గా తీసుకోవచ్చు, హోల్సేల్ గా తీసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ తో కొరియర్ చేస్తామండి ఎక్కడికైనా. ఇప్పుడు వీడియోస్ కి గ్యాప్ ఎందుకు వచ్చిందంటే మీకోసమేనండి, అస్సలు కుదరట్లేదు. ఆ డిజిటల్ ప్రింట్ల కోసం అడుగుతున్నారా? డ్రెస్ మెటీరియల్స్, శారీస్, బాందినీలు ఇవన్నీ అమ్మ ఇన్ని చెప్పిద్ది ఏం తీసుకురాదు అని అనుకుంటున్నారా లేదా? వస్తున్నాయి అయిపోతున్నాయి, వస్తున్నాయి అయిపోయినాయి, మిగతాయి చూపిస్తున్నాము. మీ దాకా చూపించేంత వరకు రావట్లేదు. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం రావడం, వెళ్ళడం రావడం అయినాయి అంటున్నారు, వెళ్తేనేమో ఇవ్వట్లేదు. అవి రాగానే అన్ని చేస్తానండి, శ్రావణ మాసం కల్లా మొత్తం ఇస్తాను. ఇవి మంగళగిరి పట్టులో ప్లెయిన్ శారీసే, పెద్ద బోర్డర్ వస్తుంది, బోర్డర్ లో చెక్స్ ఉంటాయి. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. అది ఇది వచ్చేసి పళ్ళు, లైన్స్ పళ్ళు, పైన ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. శారీ అంతా రన్నింగ్ ప్లెయిన్, బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. డబల్ బోర్డర్ లో చెక్స్, కింద కింద బోర్డర్ వచ్చేసి కొంచెం పెద్దది, పైన చిన్నది. ఈ పైన వచ్చిన బోర్డరే సేమ్ ఇలా వస్తుంది. పళ్ళు రెడ్ రెడ్ బ్లౌజ్, పళ్ళు కాదు సారీ, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. పైన అరవై కవ్వల బార్డర్, సిల్వర్ జరీ. మాక్సిమం మన దగ్గర చిల్ల సిల్వర్ జరీయే ఉంటాయి. ఎవరైనా మనకి కస్టమర్స్ గోల్డ్ జరీలో ఎన్ని పీసెస్ అయినా ఆర్డర్ ఇస్తే అవి మాత్రమే గోల్డ్ జరీలు ఉన్నాయి. వీటిలో కలర్స్ వచ్చేసి కెంపుకి గ్రీన్, సిమెంట్ కలరు కి రెడ్, ఎల్లోకి గ్రీన్, చాలా కలర్స్ ఉన్నాయండి. వీటి ప్రైస్ కూడా సేమ్. వీటి price fourteen double nine free shipping. Chocolate red, chocolate ఏది చూపించినా చాక్లెట్ పడాల్సింది. అయ్యో వచ్చేసి శ్రావణ మాసం చాక్లెట్ నచ్చి నచ్చుతుంది కానీ కట్టకూడదు. ఏదైనా పార్టీ పార్టీస్కి మిగతా ఫంక్షన్స్కి తీసుకోండి. ఇక్కడ ఒక గోల్డ్ జరీ పడ్డది.
లైట్ కనకాంబరంకి గ్రీన్, స్కై బ్లూకి రెడ్. ఇది స్కై బ్లూ కాదు, అది ఒక కలర్ అండి, నాకు కూడా తెలీదు. పింక్ కి గ్రీన్. బోర్డర్స్ కొన్నిటికి మారాయి చూడండి, సేమ్ వీడియోలో ఎలా కనిపించాయో అలానే ఉంటాయి. కొన్నిటికి బోర్డర్స్ మారాయి. ప్యాటర్న్ అయితే ఓకే. చెక్స్ ప్లెయిన్, లైన్స్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్. ఇట్లా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. ఈ మోడల్ వచ్చేసి మంగళగిరి పట్టులోనే చెక్స్ శారీస్ అండి. సిల్వర్ జరీ చెక్స్ వస్తుంది శారీ అంతా. బోర్డరు సిల్వర్ జరీ మీద బార్డర్ ప్లెయిన్, దాని మీద ఇక్కత్తు పోచంపల్లి బార్డర్ వస్తుంది ఇలాగా. పళ్ళు లైన్స్ పళ్ళు, దాని మీద చెక్స్, మళ్ళీ రన్నింగ్ చెక్స్ వచ్చినాయి, హారిజంటల్ గా వచ్చినాయి. పైన బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ సిల్వర్ జరీలో ఉంది. మంచి గ్రీన్ కలర్ కి ఎల్లో, ఆరెంజ్ ఎల్లో కాంబినేషన్ అండి. చాలా చాలా బాగుంది ఇదైతే. శారీ అంతా రన్నింగ్ చెక్స్ వస్తుంది, డబల్ జరీ చెక్స్, పైన బార్డర్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, గీరల బ్లౌజ్ వచ్చింది. దీనికి కూడా హారిజంటల్ సిల్వర్ జరీ లైన్స్ వచ్చినాయి. Border as usual sari running blouse, Mangalagiri పట్టు ఫ్యాబ్రిక్. సేమ్ దీనికి కూడా రన్నింగ్ బోర్డరే, పైన బోర్డర్ కూడా. మీరు త్వర త్వరగా వన్ కే సబ్స్క్రైబర్స్ మనకు వచ్చేలాగా చేస్తే ఆఫర్లే ఆఫర్లు. ఆల్రెడీ మనం పెట్టే తక్కువ రేట్లు వాటిల్లో కూడా ఆఫర్లు, గివ్ అవే గిఫ్ట్స్ లాగా ఇద్దామని ఒక థాట్ ఉంది. ఎప్పుడు ఇవ్వాలి, ఎలాగ ఇవ్వాలి, ప్రైస్ తగ్గించడానికేమో మన అన్ని తక్కువ రే ప్రైసెస్ ఉంటాయి, ఇంకా తగ్గించలేము అంతకన్నా. అందుకని ప్రైస్ వేరియేషన్లో కాకుండా గివ్ అవే గిఫ్ట్స్గా మాకు వచ్చిన లాభాలనే కొంత తీసి గివ్ అవే గిఫ్ట్స్గా ఇద్దాం అనుకుంటున్నాము. త్వరగా వన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చేలాగా మీరు షేర్ చేయండి. వీటిలో అయితే చాలా చాలా కలర్స్ ఉన్నాయండి, బోలెడు అన్ని కలర్స్. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం, పెళ్ళిళ్ళు, అన్ని ఫంక్షన్లు, శుభకార్యాలన్నీ జరుగుతాయి కదా. అన్ని మీకు ఏది సూట్ అయిద్దో, మీ హైట్కి, వెయిట్కి, కలర్కి ఏది సూట్ అయితో అది తీసుకోండి. చాలా చక్కగా ఉన్నాయి కలర్స్ అయితే, అన్ని శుభకార్యాలకు కట్టుకునేలాగే ఉన్నాయి. ఆ నలుపులో అట్లా డార్క్ షేడ్స్ ఏం లే, నలుపుగా అలా ఏం లేవండి. ఏ కలర్ అయినా సూట్ అయిద్ది మాక్సిమము. చాలా చాలా బాగున్నాయి. పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళకి కానీ చాలా బాగుంటాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి మీరే.
వీటి ప్రైస్ వచ్చేసి fourteen double nine free shipping అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఎవరైతే బల్క్ గా తీసుకుంటారో వాళ్ళకి కొంచెం తగ్గించే ఛాన్స్ ఉంటదండి. Baby pink, sky blue colours అయితే సూపర్ ఉన్నాయి. చాలా కలర్ చార్ట్ ఉంది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి. మన ఛానల్ ని షేర్ చేయండి. అమ్మే వాళ్ళు ఎలాగో షేర్ చేయర్లే కానండి, మనకి సగం మంది రీసెల్లర్స్ షాప్లోనే ఉంటారు. మిగతా వాళ్ళైనా రిలేటివ్స్ కి ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఇవి కూడా మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ శారీస్ లో ఇంకో రకం అండి. ఇందాక నక్షత్రాలు బుటాలు చూపించాను, అలాంటివే చెక్స్ లో బుట్టాలు. అక్కడ చిన్న బార్డర్ మధ్యలో నక్షత్రాల బుట్టాలు వచ్చింది. ఇది కొంచెం పెద్ద బార్డర్, రెండు పెద్ద బోర్డర్ల మధ్యలో నక్షత్రాల బుట్టాలు వస్తాయి. పైన జరి వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదేమో పళ్ళు, లైన్స్ పళ్ళు, లైన్స్ పళ్ళు బ్లూ కి ఎల్లో చాలా బాగుంది. బార్డర్ చూడండి, పెద్ద బార్డర్, కింద ఇలా నెమలి డిజైన్ వచ్చింది బార్డర్ లో ఎల్లో కలర్ కి. టూ టూ రోస్ లో ఉన్నాయి, మధ్యలో బుటాలు, బుటాల్లో చెక్స్. పైన కూడా సేమ్ అవే ఆ నెమళ్ళు చిన్నది పైన బార్డర్ లో వచ్చింది, చాలా బాగుంది ఆ బార్డర్. ఇది వచ్చేసి ప్లెయిన్ బార్డర్ కూడా పెద్దది వస్తుంది దీనికి కూడా. ప్లెయిన్ బ్లౌజ్, పైన కూడా అరవై కవ్వల బార్డర్, సేమ్ శారీ రన్నింగ్. ఇదండి శారీ అవుట్లుక్ అయితే మొత్తం ప్లెయిన్. దీని మీద ఎవరైనా ప్రింట్ కావాలి అనుకుంటే వేస్తాము. ఆల్రెడీ ఇంతకుముందు ప్రింట్ శారీస్ చూపించాను, వాటిలో నచ్చితే తీసుకోండి. కాకపోతే ఈ బార్డర్స్ కాదు, వేరేవి. వీటిలో కలర్స్ అయితే రెడ్ కి గ్రీన్, స్కై బ్లూ కి కనకాంబరము, ఇది ఒక టమాటా రెడ్ కి ఎల్లో, గ్రీన్ కి ఎల్లో, చాలా కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు పెద్ద బార్డర్లే ట్రెండింగ్. ఆ యాభై వేలు చీర, నలభై వేల చీరలు కూడా సగం పెద్ద బార్డర్లే వస్తున్నాయి. అంత బార్డర్ ఎవరు కడతారా అనుకున్నాను, వాటి మీద ఇవి చిన్నయ్యే, చాలా బాగుంటాయి. సిమెంట్ కలర్ కి ఎల్లో, ఆరెంజ్ కి ఎల్లో, ఆరెంజ్ కాదు కొంచెం డార్క్ రెడ్ షేడ్ లో వచ్చింది. గ్రీన్ కి కనకాంబరము, చాలా కలర్స్ ఉన్నాయి. గ్రీన్ కి ఎల్లో. దీని ప్రైస్ కూడా same fourteen double nine free shipping. ఈ వీడియోలో చూపిస్తున్నాయి అన్ని fourteen double nine free shipping. ఎల్లోలో చూడండి, మా అన్ని దగ్గర దగ్గరలోనే ఉన్నాయి, కానీ ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ కలర్. అంటే మన దగ్గర ఒక కలరే అన్ని షేడ్స్ లో ఉంటాయి. దగ్గర గుండేవి, డార్క్ గుండేవి, లైట్ గుండేవి, మధ్యలో ఉండేవి. ఒక కలర్ లోనే ఎన్ని షేడ్స్ చూడండి. బిస్కెట్ కలరు, చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. మీకు ఒక బెస్ట్ ఆప్షన్, ఎవరైతే రీసెల్లర్ చేసుకు రీసెల్లింగ్ చేసుకుంటున్నారో షాప్స్ కి వాటికి బెస్ట్ బెస్ట్ క్వాలిటీలో కానీ ప్రైస్లో కానీ మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి, వాళ్ళకు కూడా యూజ్. ఈ మోడల్ మంగళగిరి పట్టులోనే ప్లెయిన్ శారీస్ లోనే బార్డర్ చేంజ్ అవుతుందండి. నక్షత్రాల బుట్టాలు వస్తాయి బార్డర్ లో, డబల్ బార్డర్ వచ్చి దాని మధ్యలో బుటాలు. ఇది పళ్ళు, శారీ అంతా ప్లెయిన్. బార్డర్ వచ్చేసి ఇలా ఎల్లో కలర్ బ్లౌజ్ కి రెండు బార్డర్లు వచ్చి వాటి మధ్యలో నక్షత్రాల బుట్టాలు, పైన చిన్న బార్డర్, అరవై కవ్వల బార్డర్. పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు, శారీ అంతా ప్లెయిన్. అసలు ఈ ఈ కలర్ నాకు ఎంత ఫేవరెట్ అంటే ఇది కట్టుకుంటే అంత బాగుండిద్దని నాకు తెలియదు. ఒకసారి ఇది నవీన యాట సీరియల్ హీరోయిన్ ఉంది కదా, ఆవిడికి ఆవిడికి ప్రమోషన్ కి ఇచ్చాను ఈ శారీ. ఇలాంటిది అది వేరే మోడల్లో ఇచ్చాను. అసలు ఆమెలో ఉందా అంత గొప్పతనం, శారీలో ఉందా ఇంత బాగుంది అనిపించేలా ఉంది. కంపేర్ చేశాను మిగతా ఫోటోలన్నీ, అసలు ఆ శారీ వల్లే ఆమెకు అంత కలొచ్చిందని ఫిక్స్ అయిపోయాను. చాలా అంటే చాలా బాగుంది. అప్పుడేదో అమ్మవారి ఫంక్షన్ కి కట్టుకున్నారు, అంత చూయించలేదు శారీ. నేను ఆ చాలా పేమెంట్ చేసినా గానీ ఆవిడ అంతేం చూయించలేదు. లైట్ లైట్ గా నడుస్తున్నప్పుడు, పూజలో హడావుడిగా ఉంటారు కదా, నడుస్తున్నప్పుడు అలా చూయించింది. అసలు ఎక్సలెంట్ ఉంది ఈ కలర్ అయితే. ఇట్లా అదే కలర్ కాదు, చాలా బోలెడు కలర్స్ ఉన్నాయి. ఎల్లోకి బ్లూ బార్డర్, ఎల్లోకి రెడ్ బార్డర్, గ్రీన్, గ్రీన్ కి పింక్, కనకాంబరము, లావెండర్, లైట్ లావెండర్, చాలా కలర్స్ ఉన్నాయి. బట్ ఓపెన్ చేసిన కలర్ అయితే నాకు చాలా ఫేవరెట్. ఆమెను చూసాకే నాకు చాలా బాగా నచ్చింది. కొన్ని కొన్ని కట్టుకుంటే ఎలా ఉంటాయో తెలియదు కదా, అదైతే ర్యాంప్ అసలు. బిస్కెట్ కలరు, లైట్ కనకాంబరము, బేబీ పింక్, సిమెంట్ కలరు, చాలా కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. గ్రీన్ కి ఎల్లో, ఆరెంజ్ కి బ్లూ. వీటి ప్రైస్ కూడా same fourteen double nine free shipping, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. బ్లూ కి ఎల్లో అయితే చాలా బాగుంది. బ్లూ చూడండి, సేమ్ ఈ ఇందులో ఎలా ఉన్నాయో విడిగా కూడా అలానే ఉంటాయి. మీ ఇంటికి పంపించినప్పుడు కూడా అదే క్వాలిటీ, అదే రంగు, రూపం అన్ని. ఏమి చూపించేది ఒకటి, పంపించేది ఒకటి, అన్ని రకాలు అసలు మా దగ్గర ఉంటాయి కదా. చూపించేది ఒకటి, పంపించే పంపించడానికి ఇంకొకటి అంటే.
ఇది ఇంకో బ్లూ లో షేడ్లు, గ్రీన్ లో షేడ్లు, పింక్ లో షేడ్లు, ఆరెంజ్లు, ఎల్లోలు, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఒక థీమ్ కి డాన్స్ కి ఎవరైనా స్టూడెంట్స్ కి డాన్స్ కానీ, ఇంకా కోలాటాలు వేస్తారు కదా ఆడవాళ్ళు, వాళ్ళకి ఏమన్నా, లేదంటే గుళ్ళకి అన్ని థీమ్ లో అయినా మల్టిపుల్స్ అవైలబుల్.